బ్రహ్మం గారు టీడీపీ సీనియర్ నాయకులు, కర్ణాటి ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి ముగ్గురికి, welcome to our show. నమస్తే రమేష్ గారు. రమేష్ గారు నమస్తే.
నమస్తే మేడం గారు.
రమేష్ గారు, వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ 9 పేజీల లేఖ వెనక ఉన్న ఆంతర్యం ఏమిటి? అంటే ఇది సలహా ఇస్తున్నారా, లేకపోతే ఏమైనా ప్రెషర్ పాలిటిక్స్ అనుకోవాలా, లేకపోతే ఇంకేదైనా అనుకోవాలా ఈ లేఖ వెనుక?
నమస్తే అండి మేడం గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే Prime9 ప్రేక్షకులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజున రాష్ట్రం యొక్క వాటి యొక్క కావలసిన నీటి వాటాను కాపాడుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగింది. మరి దాని మీద కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేస్తున్నారు లేదా ప్రజలు పెడుతున్నారు అంటే భవిష్యత్తులో ఇదే నీటిని కనుక రాష్ట్రం కోల్పోతే ఎన్ని ఇబ్బందులకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ రైతాంగం కానీ ఎదురవుతుందో అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ముందు చూపు ఉంది. కాబట్టి ముందుగానే ఆయన చంద్రబాబు నాయుడు గారిని మేల్కొల్పే విధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాశారు. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండుగా అని చెప్పిన పెద్ద మనిషి ఆయన. ఎందుకంటే 1995 నుండి 2004 మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో వ్యవసాయం దండుగా, అందరూ కూడా వేరే వృత్తులకు మళ్ళాలి, IT sector కానీ లేకపోతే వేరే పారిశ్రామిక పరంగా ఈ రకంగా రాష్ట్రం డెవలప్ చెందాలి అని చెప్పి ఆ రోజున ఈ రాష్ట్రాన్ని వరల్డ్ బ్యాంక్ అమ్మేయడానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. వాటన్నిటి యొక్క ఆ రోజున ఫలితమే ఆయన ఓటమి 2004 ఎన్నికల్లో అందరూ కూడా మనందరం క్లియర్గా చూసాం. అంతేకాకుండా రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే తీగల మీద బట్టలు ఆరేసుకోవాలని చెప్పిన పెద్ద మనిషి ఈ ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేసి చూపించిన మహానేత. ఈ రోజు వరకు కూడా 2004లో రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన ఉచిత విద్యుత్ పథకాన్ని ఈ రోజు వరకు కూడా ఎవరు కూడా తీయలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా, మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే అదే ఉచిత విద్యుత్ పథకాన్ని కంటిన్యూ చేస్తున్నారు. సో రైతాంగం మీద చంద్రబాబు నాయుడు గారికి చాలా చిన్న చూపు ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా మేల్కొని కృష్ణా జలాల విషయంలో జరగబోతున్న నష్టాన్ని ముందుగానే చంద్రబాబు నాయుడు గారికి లేఖ ద్వారా తెలియజేసి ఆయన అడ్డుకునే ప్రయత్నాలు ఈ రకంగా జరిగితే ఈ రాష్ట్రం నష్టపోతుంది, కాబట్టి మీరు ఇంకా ముందు చూపుతో ముందుకు వెళ్ళి ఈ రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత మీకుందని చెప్పి ఆయన లేఖ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేశారు. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు, జలమే జీవనాధారం. జలం లేనిదే రేపు పొద్దున్న మన ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో నీటి కోసం కొట్టుకుని యుద్ధాలు చేసే పరిస్థితులు రాకుండా ఉండటం కోసం చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయడం జరిగింది. కృష్ణా జలాల పరిరక్షణలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా కరెక్ట్గా లేరు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కర్ణాటకలో 509 మీటర్ల ఎత్తు ఉన్న ఆల్మట్టి డ్యామ్ని 2003 చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి 519.6 మీటర్ల ఎత్తుకు పెంచిన సందర్భాలు మనకు అన్నీ తెలుసు.
24
ఆ రోజుల్లో కూడా మనం ఎంతో నష్టపోయాం. ఆ రోజున కూడా 10 మీటర్లు ఎత్తు పెంచి ఈ రాష్ట్ర రైతాంగానికి తీవ్ర అన్యాయం జరిగిన సందర్భం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జరగడం జరిగింది. అదే పరిస్థితి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేడు 519.6 మీటర్లు ఎత్తు ఉన్న ఆ ఆల్మట్టి డ్యామ్ని మళ్ళీ 524.25 మీటర్ల ఎత్తుకి పెంచడానికి కర్ణాటక ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది.
పెంచారు.
ఈ రకంగా ఎందుకంటే ఆల్మట్టి డ్యాంలోకి వచ్చేది కృష్ణా రివర్ వాటరే కాబట్టి ఆ కృష్ణా రివర్ వాటర్ నష్టపోతాం మనం. 100 టీఎంసీలని మళ్ళీ ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచడం కారణంగా నష్టపోవడమే కాదు, భవిష్యత్తులో తెలంగాణ, ఎందుకంటే ఈ కేటాయింపులన్నీ కూడా మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మధ్య జరగడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్లో అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగడం జరిగింది కేటాయింపులు అన్నీ కూడా.
అప్పట్లో 95 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అవును.
1956లో inter state river water dispute act మనకి భారతదేశ ప్రభుత్వం చట్టం చేసి అమల్లోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత 1969లో కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ అనేది 1 KWDT 1 RS Bachawat గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఆ రోజు నీటి కేటాయింపులు మహారాష్ట్ర, కర్ణాటక మనకి మధ్య చేయడం జరిగింది. ఆ నీటి కేటాయింపుల్లో భాగంగా మనకి కొంత వాటర్ ఆ రోజున కేటాయించారు. అది ఎంతంటే మేడం గారు, బచావత్ మహారాష్ట్రకు 585 టీఎంసీ, కర్ణాటకకు 734 టీఎంసీ, ఉమ్మడి ఆంధ్రాకు 811 టీఎంసీలు ఆ రోజున బచావత్ గారు కేటాయించడం జరిగింది. ఆ రోజున ఆయన చేసిన ఆ కేటాయింపులు 2000 సంవత్సరం వరకు మాత్రమే అమలయ్యే విధానంలో ఆ రోజున ఆ యాక్ట్ అదే ఆ కేటాయింపులు జరిగినాయి. ఆ తర్వాత 2000 సంవత్సరం నుంచి 2004 వరకు కూడా ఎవరూ కూడా పట్టించుకోలేదు. అవే కేటాయింపులు, అదే బచావత్ గారి అవే విధానాలు ముందుకు వెళ్ళడం జరిగింది. 2004లో మళ్ళీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అని చెప్పి KWD 2 మళ్ళీ 2 మళ్ళీ దాన్ని వీళ్ళు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు పని మొదలు పెట్టాల. 2007 వరకు కూడా ఏదో అలాగే వివిధ కారణాల మూలంగా ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత 31 డిసెంబర్ 2010న ఆ బ్రిజేష్ కుమార్ గారు డ్రాఫ్ట్ నోటిఫికేషన్, డ్రాఫ్ట్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత 2009లో 2014లో రాష్ట్ర విభజన జరగడం జరిగింది. ఇక అది అలాగా రాష్ట్ర విభజన జరిగిపోవడంతో ఆ రోజున ఉమ్మడి ఆంధ్రాకు కేటాయించిన నీటి కేటాయింపుల మూలంగానే ఈ రోజు కూడా అవే కంటిన్యూ అవడంతో దాంట్లో తెలంగాణకి మనకి ఉన్న మళ్ళీ ఈ నీటి కేటాయింపుల్లో డిఫరెన్సెస్ కారణంగా రకరకాల ఇబ్బందులు ఎదురయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా
అంటే ఇప్పుడు ఏంటి ఇప్పుడేంటి 2014లో చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు కృష్ణా ట్రిబ్యునల్ విషయంలో అదే తప్పు జరిగింది. 2025లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే పని జరిగింది, ఏమీ పట్టించుకోవట్లేదు అని అంటున్నారా?
మళ్ళీ అదే తప్పులు జరుగుతున్నాయండి. ఎస్, నేను అదే చెప్తున్నా. 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా ఏ తప్పులైతే జరిగినాయో, ఎందుకంటే ఆ రోజున ఆయన ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్నారు. ఆ రోజున కేంద్ర ప్రభుత్వం దాన్ని డిమాండ్ చేయలేక ఆయన హైదరాబాద్ నుంచి ఇక్కడికి పారిపోయి వచ్చి తెలంగాణతోటి గట్టిగా పోరాడలేక ఆ రోజున ఆయన ముసుగుదాన్ని ఇంట్లో పడుకోవడంతో ఆ రోజున ఆయన పోరాడలేకపోయారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కేసు వేసి ఈ నీటి కేటాయింపులు ఇలా జరిగితే రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, సో ఈ నీటి కేటాయింపులు ఇలా జరగడం కుదరదు అని చెప్పి సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే విధానం కొనసాగుతుంది. కాబట్టి దీని కారణంగా కృష్ణా డెల్టా మొత్తం ఎడారి కావడమే కాకుండా రాయలసీమలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని కూడా నష్టపోతాయి, రాయలసీమ ప్రజలతో పాటు కృష్ణా డెల్టా కూడా ఎడారి అయిపోతుందని చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగింది.
ఓకే,
రేపొద్దున నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకోకుండా ముందుకు వెళితే కనుక ఈ రాష్ట్ర ప్రజలు చాలా నష్టపోతున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా నేను కోరుతున్నానండి.
రైట్ రైట్ మాట్లాడదాం. టీడీపీ సీనియర్ నాయకులు శాసనాల వీరబ్రహ్మం గారితో మాట్లాడదాం. నమస్తే అండి వీరబ్రహ్మం గారు.
నమస్కారం.
వీరబ్రహ్మం గారు ఏమంటారు, కృష్ణానది నీటి పంపిణీపైన రాష్ట్రాల బాధ్యతలు అసలు స్పష్టంగా ఉన్నాయా లేదా?
రమేష్
అటు ప్రతిపక్షాలు ఏపీకి తీవ్ర అన్యాయం జరుగుతోంది, పొరపాటు జరిగితే గనక ఏపీ రైతులు తీవ్రంగా నష్టపోతారు అని అంటున్నారు. మరి ఏ విధంగా నష్టపోతారు? ఏదైతే 2014లో చేసిన తప్పే 2025లో కూడా అదే చేస్తున్నారు అని అంటున్నారు. మరి ఏపీని మీరు బంగారు ఏపీగా తీర్చిదిద్దుతాము, స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తాము అన్న వాళ్ళు ఇప్పుడు 2014 2025లో అదే మిస్టేక్ జరుగుతుంది అన్న విమర్శలు ఎందుకు ఎదుర్కొంటున్నారు మీరు?
నమస్కారం. అలాగే ప్యానల్లో ఉన్నటువంటి ఆంజనేయులు గారికి.